నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం ఎన్ని హెచ్చరికలు చేసినా సరే వాళ్ళేమీ పట్టించుకోవడం లేదు. మీరు నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు మీ దగ్గర విలువైన వస్తువులు కానీ డబ్బు కానీ ఉంచుకోవద్దని చెప్పేసి గతంలో చాలా వీడియోలలో కూడా నేను చెప్పడం జరిగింది. తాజాగా కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు తన యొక్క ఇంటికి నడుచుకుంటూ వెళుతూ ఉండగా అలాగే అతని దగ్గరికి ఒక కారు అయితే వచ్చి ఆగడం జరిగింది. అలాగే నేను అతన్ని పోలీసునని చెప్పేసి నీ దగ్గర ఉన్న ఐడిని చూపించమని చెప్పేసి ఆ యొక్క నకిలీ పోలీస్ అయితే అడగడం జరిగింది. వెంటనే మన యొక్క ప్రవాసుడు చూసుకుంటే ఏమాత్రం ఆలోచించకుండా తన యొక్క పర్సును తీసి బతాకా తీయడానికి ప్రయత్నించాడు. వెంటనే కారులో ఉన్న మరొక ఇద్దరు మనం చూసుకుంటే అతని పైన దాడి చేయడం జరిగింది. దాడి చేసి అతని దగ్గర ఉన్న పర్సు లాక్కొని వెళుతూ ఉన్నారు. అలాగే ప్రవాసుడు వాళ్ళ యొక్క కారు వెంట పడడం జరిగింది. అలాగే వాళ్ళు వెళుతూ ఉన్నవారు వెనక్కి వెళ్లి మరి ఆ యొక్క ప్రవాసుని ఢీకొట్టి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. బాధితుడు తనకు జరిగిన అన్యాయాన్ని పోలీస్ స్టేషన్లో తెలిపాడు. నిందితుడు సంఘటనా స్థలం నుంచి పారిపోయే ముందు అతని యొక్క వాహనం వెంట పరిగెత్తానని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే నన్ను తన యొక్క కారుతో గుద్ది పారిపోయాడని చెప్పేసి, అలాగే తనకు అయిన గాయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో దాన్ని సమర్పించడం జరిగింది. నేను ఆదాన్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకున్నానని చెప్పి నేరస్తుడిపైన కేసు నమోదు చేయాలని చెప్పి పర్సులో 68 దినార్లు డబ్బు ఉన్నట్లయితే ఆ యొక్క ప్రవాసుడు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.